ఆజా ఇంట్లో గదిలో నిలబడి ఉండగా ఫోన్ కాల్ రావటంతో హలో, who is this అని మాట్లాడుతూ ఉంటుంది. నేను మన ఊరి జనం దంచి కొట్టిన ప్రభాస్ గాన్ని అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. ఎందుకు కాల్ చేశావు అని ఆద్య అంటుంది. నాకు టిఫిన్ ఖర్చులకి డబ్బులు లేవు, ఒక 5-10 లక్షలు పట్టుకు వస్తావా అని ప్రభాస్ అడగటంతో పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను అని అరెస్ట్ చేయిస్తానని ఆద్య వార్నింగ్ ఇస్తుంది. అయితే శౌర్య బ్రదర్కి నేను రామలక్ష్మి మీద అఘాయిత్యం చేయబోతున్న వీడియో క్లిప్ని చూపిస్తాను, చూపించేనా అని ప్రభాస్ అనడంతో డబ్బులు ఎక్కడికి తీసుకురావాలి అని ఆద్య అంటుంది. సిద్ధి వినాయకుడి గుడికి వెళ్ళే దారిలో నేను సిద్ధంగా ఉంటాను, డబ్బులు పట్టుకు వచ్చేయి అని ప్రభాస్ చెప్పటంతో అలాగేనని ఆద్య ఫోన్ పెట్టేస్తుంది. అలా శ్రీను చిట్ ఫండ్కి వచ్చిన డబ్బుల్ని బ్యాగులో పెట్టుకొని ఆద్య స్కూటీలో బయలుదేరి వస్తూ ఉంటుంది. పద్మేమో సిద్ధి వినాయకుడి గుడి దగ్గరికి వచ్చి, స్వామి ఆద్యకి శ్రీనుకి విడాకులు వచ్చేలా చెయ్యి స్వామి, వాళ్ళిద్దరూ విడిపోయేలా చెయ్యి స్వామి అని వేడుకొని తిరిగి ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే ఆద్య ప్రభాస్ దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకువచ్చాను అని డబ్బుల బ్యాగ్ని ఇస్తూ ఉండటంతో ప్రభాస్ తీసుకుంటూ ఉంటాడు. దూరం నుంచి పద్మ చూసేసి పెద్ద కళ్ళు చేసుకుని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ప్రభాస్ ఆ డబ్బుల బ్యాగుని ఓపెన్ చేసి డబ్బులు చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. పద్మ ఇంకా ఇంకా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఆద్య శ్రీనుల పెళ్లిని నమోదు చేసి సర్టిఫికేట్ తీసుకోవటానికి రఘురాం ఒక ఆఫీసర్ని ఇంటికి పిలిపించి ఉంటారు. పద్మ వద్దన్నయ్య, వీళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవద్దు, వద్దనే వద్దు, వీళ్ళు త్వరలో విడిపోతారని ఇంకా 3 నెలల సమయం ఇచ్చారు కదా, అందుకు వద్దునే వద్దు అని అడ్డుపడుతున్నా కూడా రఘురాం పద్మని తిట్టి ఆద్య శ్రీనుల చేత సంతకం చేయిస్తారు. సరే మీరు నమోదు చేసేయండి అని ఇక సంతకాలు చేసిన ఆ సర్టిఫికేట్ని ఆఫీసర్ చేతిలో పెడుతుంటే అప్పుడే పద్మ ఆ పేపర్ని లాక్కొని చించి పడేస్తుంది. చూడండి అన్నయ్య, ఇప్పుడు కిషోర్ గారు కూడా వీళ్ళిద్దరూ 3 నెలల తర్వాత అదే శ్రీను బాగుపడితేనే వీళ్ళిద్దరూ కలిసి ఉంటారని చెప్పారు కదా, ఇప్పుడు కనుక ఈ మ్యారేజు సర్టిఫికేట్ తీసేసుకున్నామనుకో విడాకులు రావటానికి చాలా ప్రాసెస్ కష్టమైపోతుంది. కాబట్టి ముందు వీళ్ళిద్దరూ ఇక ఎప్పటికీ విడిపోరన్న నమ్మకం వచ్చిన తర్వాత సర్టిఫికేట్ తీసుకోండి, అంతవరకు నా మాట వినండి అన్నయ్య, వద్దన్నయ్య అని అడ్డుపడిపోతుంది. ఇప్పుడేమో ఆజయ్ ఇలా డబ్బులు ఇచ్చింది కాబట్టి పద్మ ఇంకెంత పెద్ద గొడవ చేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.